గరుడ పురాణంలో మరియు శివపురాణంలో నారికేల దీపం గురించి ఏం ప్రస్తావించారు అనేది ఇక్కడ నేను చెప్పబోతున్నానండి. వీడియో ఎండింగ్ వరకు అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఉదయాన్నే లేచి శుభారంభం చేసుకుంటే రోజంతా ఆత్మశాంతిగా ఉంటుంది. ఇదే మన సాంప్రదాయం కూడా. ముందుగా ఇల్లు శుభ్రం చేసుకుంటే దుశ్శక్తులు దూరమవుతాయి, శుభశక్తులు ఇంట్లోకి వస్తాయి. శుభ్రత అంటే దేవతలకు చాలా ఇష్టం. ఇంటిని శుభ్రం చేసుకోవడము అంటే దేవతలను ఆహ్వానించినట్టే. అందుకే ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రపరచుకోవాలి. ముగ్గు పెట్టడం ద్వారా భూమాత సంతోషిస్తుంది. రోజు ముగ్గు పెట్టడం ద్వారా మనము దేవతలను ఆహ్వానించినట్టు అవుతుంది. కాబట్టి ప్రతిదినము మన ఇంటి ముందు ముగ్గు ఉండేలా చూసుకోవాలి. గరుడ పురాణం ప్రకారం నారికేల దీపంను వెలిగించడం ద్వారా పితృదేవతలకు తృప్తి కలుగుతుంది, మన పూర్వజులకు శాంతి కలుగుతుంది. శివపురాణం ప్రకారం నారికేల దీపాన్ని నువ్వుల నూనెతో వెలిగిస్తే శివుడు తక్షణమే ప్రసన్నుడవుతాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసేయండి.